అండి, welcome back to our channel. మొలకలతో అయితే మనమైతే గారెలు అనేది ప్రిపేర్ చేస్తున్నామండి. దానికోసం అయితే మనం ముందుగా అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, పుదీనా అనేది రెడీ చేసి పెట్టుకుంటాము. మిక్సీలో అయితే మనమైతే ఇట్లా మొలకలను అయితే వేసుకొని అయితే మనం అందులో కూడా నేనైతే ఉప్పు అయితే యాడ్ చేసుకున్నాను. వేసుకొని మిక్సీ పట్టుకొని బరకగా కొంచెం ఉంచుకోవాలి. అందులో కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటే కొంచెం కరకరలాడతాయి. అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర, పుదీనా అండ్ జీలకర్ర కూడా వేసి మొత్తం కలిపి మనం మిక్స్ చేసుకొని అయితే కలిపి పెట్టుకోవాలి. బాగా మిక్స్ చేయాలన్నమాట. ఉప్పు అంతా కలవాలి కదా మంచిగా. సో కలిపి పెట్టుకున్న తర్వాత ఇట్లా చేతిలో కానీ లేదా మనం ఒక కవర్లో కానీ అయితే కవర్ పెట్టి అందులో మనం కొంచెం తడి చేసుకోవాలి. అప్పుడు గారెలు అనేది మంచిగా వస్తాయన్నమాట పర్ఫెక్ట్గా. మధ్యలో హోల్ అనేది పెట్టుకోవాలి. మనం అందులో శనగపప్పు కూడా వేసుకోవాలి. మనకి కరకరలాడుతాయి అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేను బాండీలో ఆయిల్ అనేది వేసుకొని ఎలా చేస్తున్నాను ఏంటనేది ఒక్కసారి చూడండి. చాలా టేస్ట్గా ఉంటాయండి, హెల్దీ కూడా, ఎందుకంటే మొలకలతో కదా. ఒకసారి ట్రై చేయండి, చూడండి ఒకసారి నేను.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young.
అంతేనండి, గారెలు అయితే రెడీ అయిపోయి చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా, చాలా బాగుంటాయి. క్రిస్పీగా ఉన్నాయన్నమాట. తింటే ఇంకా తినాలనిపించింది. మనకైతే గ్యాస్ అనేది కూడా ఏమీ రాదనమాట, ఎందుకంటే ఇది మొలకలతో కదా. సో చాలా బాగుంటాయి, ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఎవరైనా. Thank you for watching. Bye bye.